యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నాను.
మీకు శాలరీస్ ఇచ్చేది యూట్యూబ్లో వీడియోస్ చూడటానికా?
శాలరీసా? ఎప్పుడు ఇచ్చావు? 3 నెలలు అయింది.
డబ్బులు చూసి చాలా రోజులైంది సార్.
మరే ఇంటికి వెళ్తున్నప్పుడు రావుగారు రోడ్డును చూసుకుంటూ వెళ్తున్నారు, ఓ 100-50 దొరకపోదా అని.
అయినా అంతంత శాలరీస్ ఏం చేసుకుంటున్నారయ్యా?
ఎంతెంత తిప్పి కొడితే 25,000, కటింగ్లన్నీ పోను 14,000 చేతికి వస్తుంది. మాకన్నా తాపే మేస్తారు ఎక్కువ సంపాదిస్తారు తెలుసా ఏ రావు గారు?
ప్రసాద్, కంపెనీని మీరు వృద్ధిలోకి తీసుకొస్తే కంపెనీ మిమ్మల్ని వృద్ధిలోకి తీసుకొస్తుంది.
ఇది వృద్ధిలోకి వచ్చేలోపు మాకు వృద్ధాప్యం వచ్చేలా ఉందండి.
క్లయింట్స్ రావట్లేదు ప్రసాద్.
ఎలా వస్తారండి? ఎలా వస్తారు? మనది అసలు సాఫ్ట్వేర్ కంపెనీలా ఉందా, ఈ సేవ సెంటర్లా ఉంది. ఏ రావు గారు మీరేమంటారా?
నన్ను ఇన్వాల్వ్ చేయకండి ప్రసాద్ గారు. కార్తీక్, ఈ మంత్ అయినా ఇంక్రిమెంట్ పెంచండి.
ఇంక్రిమెంటా? ఇక్కడ జీతాలకే దిక్కులేదు.
ఓకే ప్రసాద్, will discuss లేటరా.
కార్తీక్ మేస్టారు, ఈ నెల శాలరీ అవ్వా?
హలో, నా కార్తీక్ వెళ్తుంది. యారు? హలో.
హలో, కార్తీక్.
అవుదా
అసలు కార్తీక్ ఫోనే రాలేదు కదండి.
రాదండి, రాదు. శాలరీ అడిగినప్పుడు ఎవరికైనా వస్తాయి. Nasty fellow.
Prasad,
What you miss me?
గడిది గుడ్డేం కాదు. ఆఫీస్ ఏ టైంకి?
ఆఫీస్ టైం ఎప్పుడో తెలియదు, ఇది హెచ్ఆర్ అయిపోయింది. ఎవడరా దీనికి జాబ్ ఇచ్చింది?
అసలు నీకు జాబ్ ఎవడిచ్చాడు?
కార్తీక్.
ఇంటర్వ్యూ చేసేటప్పుడు నువ్వు యూజ్లెస్ ఫెలో అని కార్తీక్ తెలీదా?
ఊరికే ఏమలేదు, 3 లక్షలు లంచం ఇచ్చాం, అది కూడా కంపెనీ పేరు మీద. సిగ్గు లేకుండా తీసుకున్నాడు తెలుసా కార్తీక్.
నీకేం రాదని తెలిసి కూడా టర్మినేట్ చేయలేదా ఇంకా?
నేను ఇంకా చెక్ పాస్ చేయలేదు.
కామన్ సెన్స్ ఉందా నీకు అసలు? టైంకి రావు, సీనియర్స్ అంటే రెస్పెక్ట్ లేదు, బయోమెట్రిక్స్ పెట్టవు, వర్క్ రాదు.
నాకు 3 hours permission కావాలి.
వాట్? నేనే మాట్లాడుతున్నా, నువ్వే మాట్లాడుతున్నావు.
చదువుకో.
సెలవు సీటీ, నాకు 3 గంటల పర్మిషన్ కావాలి. ఇట్లు అభినందనలతో మీ శ్రేయోభిలాషి. ఎవడు రాశాడు? ఎవడికి రాశాడు?
నేనే రాశాను, నీకే రాశాను.
మెయిల్ చేయొచ్చు కదా,
వైఫై బిల్ కట్టారా? ఏ రావు గారు కట్టారండి?
నన్ను ఇన్వాల్వ్ చేయకండి ప్రసాద్ గారు.
రీజన్ అయినా మెన్షన్ చేయొచ్చు కదా.
Okay, today is my mango leaves day.
What?
అర్థం కాలేదా ఏ రావు గారు? విడాకులు తీసుకుంటున్నామండి, ఈరోజు డివోర్స్ అప్లై చేయాలి, లాయర్ దగ్గరికి వెళ్తున్నాను.
డివోర్సా?
డివోర్సా?
What? డివోర్సా?
Hello, I'm Seshu, the lawyer.
ఇప్పుడేంటి శిలాఫలకాల మీద రాయించమంటారా? మీ బొంగుల ఇంట్రడక్షన్ మాకు ఎందుకండి? దీని దరిద్రం వదిలించితే 10 కొబ్బరికాయలు కొడతాను మీకు.
అంటే ఫీజు ఎవరా?
అది మీ పర్ఫార్మెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే, మీరు డైవర్స్ ఎందుకు కావాలనుకుంటున్నారు?
చాలా రీజన్స్ ఉన్నాయి సార్. పెళ్లి చూపులకు వచ్చినప్పుడు 3 years age నొక్కేశాడు. ఫస్ట్ నైట్ రోజు డిన్నర్ చేశాం కదా, పాలు వేస్ట్ అని పెరుక్కి తోడుపెట్టుకున్నాడు. చద్దనంతో పులిహోర చేయమంటాడు. మధ్యాహ్నం 12 అయితే అపార్ట్మెంట్ మొత్తం గిన్నెలు పట్టుకొని తిరుగుతూ కూరలు అడుక్కుంటాడు. పీనా సదవా.
అది పీనాస్థానం ఎలా అవుతుంది సార్? ఇప్పుడు పొదుపు చేయకపోతే రేపు పొదుపు తప్పి అప్పులు చేసి అడుగుతున్నాను కదా.
You're right Prasad, ఇద్దరిలో ఎవరో ఒకరు పొదుపు చేయాలిగా.
పొదుపుగా ఉంటుందండి. దేంట్లో? బట్టల్లో. చిన్న చిన్న బట్టలు వేసుకొని సిగ్గు లేకుండా ఆఫీస్కి వెళ్తుంది. సగం బాడీ బయటే ఉంటే చూసేవాడు ముఖం చూసి మాట్లాడతాడా?
ఇదేంటి అని అడిగితే అమ్మాయిల పట్ల జడ్జ్ చేయకూడదంట సార్. మీ ఆవిడ చిన్న చిన్న చెడ్డీలు వేసుకుని సినిమాకి వెళ్తే మీరు ఊరుకుంటారా సార్?
మా ఆవిడ చెడ్డీలు మిడ్డీలు వేసుకుని సినిమా కిందకి వెళ్తుంది. అయినా మా ఆవిడ మధ్యలో టాపిక్ ఎందుకు తెస్తావు?
ఊరికే జస్ట్ క్యాజువల్గా.
ఎస్బీఐ ఐఆర్సిటిసి క్రెడిట్ కార్డ్ కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కార్డ్ ని యాక్టివేట్ చేసుకుని 1750 రూపీస్ ఎర్న్ చేయొచ్చు. అండ్ ఈ కార్డ్ యూజ్ చేసి ఐఆర్సిటిసి యాప్ లో కానీ వెబ్సైట్ లో కానీ టికెట్స్ బుక్ చేస్తే 350 రూపీస్ ఆఫ్ వస్తుంది. ఓన్లీ ఐఆర్సిటిసి యాప్ లో మాత్రమే బుక్ చేస్తే 500 rupees Amazon gift card. Also ప్రతి ఆన్లైన్ స్పెండింగ్ మీద 10x reward points, 4 complimentary railway lounge access కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా కింద లింక్ ని క్లిక్ చేసి వెంటనే అప్లై చేయండి.